Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. మంత్రి జోగి రమేష్కి చుక్కలు చూపించిన ప్రజలు. జోగి రమేష్ గారు ఆయన ఏ శాఖ మంత్రి అండి? గృహ నిర్మాణ శాఖ మంత్రి. సో ఆ శాఖకు సంబంధించి ఆ లబ్ధిదారులు వాళ్ళకి ఏ మేరకు ఇల్లు అనేది నిర్మించారు, వాళ్ళకి ఆ ఇల్లును అనేది కేటాయించారు. సో ఆయనని పెడన నియోజకవర్గం నుంచి penamaluru నియోజకవర్గానికి ఇటీవల ఇన్ఛార్జిగా నియమించారు కదా. సో అక్కడ ఉన్న ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి గారు తాజాగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అఫ్కోర్స్ ఆయనకు నూజివీడులో టికెట్ కేటాయించారు. అయితే ఈ penamaluru నియోజకవర్గ పరిధిలో ఉన్న మరి ఆ యొక్క ఊర్లన్నీ కూడా ఈయన ప్రజలకు దగ్గర అవ్వాలి అని పర్యటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఉయ్యూరులోని జెమినీ స్కూల్ ప్రాంతంలో ఉన్నటువంటి టిడ్కో ఇల్లు, అక్కడ ప్రజలతో ఒక సమావేశం నిర్వహించారు. అక్కడే ఆయనకి చేదు అనుభవం ఎదురైంది. ఏంటి అంటే అక్కడికి వచ్చిన మహిళలందరూ కూడా మంత్రి గారిని నిలదీశారు. మీరు అసలు టిడ్కో ఇల్లు ఐదు సంవత్సరాలు అయినా కానీ ఇప్పటివరకు ఎందుకు కేటాయించలేదు? మేము ఏదైతే ఆ టిడ్కో ఇల్లు మాకు వస్తాయి అని చెప్పేసి చూసి చూసి మా కళ్ళు కాయలు కాసిపోయినాయి, మరి ఇప్పటివరకు మీరేమి ఇవ్వలేదు. పైగా దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం లోను తీసుకుందని చెప్పేసి మాకు నోటీసులు వస్తున్నాయి అని అని చెప్పేసి ఆయన నిలదీయడం జరిగింది. సో ఆయన చెప్పవలసిన సమాధానం ఏముంటుంది? పోనీ ఆయన పెడన ఎమ్మెల్యేగా అక్కడి నుంచి ఇప్పుడు penamaluru కు వచ్చారు అనుకుందాం. అంటే penamaluru ఎమ్మెల్యేగా ఇటు రావడం ఏంటి అంటే మామూలుగా ఏదో ఇన్స్పెక్టర్ లాగా సిఐ లాగా ట్రాన్స్ఫర్లు అయ్యారు అనుకోవచ్చు. అట్లా కాదు. సరే, ఆయన ఒక ఎమ్మెల్యే, పెడన ఎమ్మెల్యే, కానీ ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా penamaluru నియోజకవర్గ ఇన్ఛార్జిగా పంపించారనుకోండి. అదేంటమ్మా నేను పెడన ఎమ్మెల్యేని, నాకేం సంబంధం అని చెప్పి చెప్పుకోవచ్చు. మంత్రి కదా, పైగా గృహ నిర్మాణ శాఖ మంత్రి ఆయన. అంటే రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడికి వెళ్ళినా ఆయన్ని ప్రశ్నించవచ్చు, ఆయన సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంటుంది. కానీ ఆయన ఏం చెప్పారో తెలుసా? మీరు ఆశ్చర్యపోతారు. మీ ఎమ్మెల్యేని అడగండి, మీ ఎమ్మెల్యేనే దానికి బాధ్యుడు అని చెప్పేసి అన్నారు. సో ఎమ్మెల్యే ఎవరు? పార్థసారథి. ఆయన ఇప్పుడు పార్టీ మారారు కదా, సో ఆయన్ని అటాక్ చేసుకోండి మీ ఇష్టం అన్నట్టుగా ఆయన చెప్పాడు. మరి ఈ మాత్రం దానికి ఇంకా మంత్రి అనేది ఎందుకు? ఇంకా ప్రజలు అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు భూమి రిజిస్ట్రేషన్లు ఏదైతే జగనన్న ఇళ్ళు ఆ పథకం కింద స్థలాలు కేటాయించాము, రిజిస్ట్రేషన్లు చేయించుకోండి అన్నారు చూసారా. ఇప్పుడు అదే ఏంటి అంటే ఆల్రెడీ దానిపైన లోన్లు తీసుకున్నారట, బ్యాంక్ ఆఫీసర్లు చెప్తున్నారు. ఇప్పుడు ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు వస్తున్నాయట. ఇది ఎక్కడ దరిద్రం? వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే పాపం ఏదో కాయా కష్టం చేసుకొని బతికేవాళ్ళు, సొంత ఇల్లు కూడా లేదు. ప్రభుత్వం మరి ఆ సొంత ఇల్లు నిర్మిస్తామని చెప్పేసరికి పాపం ఆశావాహులు కదా, వాళ్ళు ఏం చేశారు? ఆశపడి అప్లికేషన్ పెట్టుకున్నారు, వచ్చినాయి. ఓ ప్రక్కన అద్దెళ్లలో ఉంటా, అద్దెలు కట్టుకుంటా, పని ఉండి లేక, తిండి తిని తినక అలాంటి పరిస్థితుల్లో ఉంటే చివరికి మరలా బ్యాంకు నుంచి నోటీసులు వస్తే ఇక వాళ్ళ బ్రతుకులు ఏమైపోవాలా? అదేమిటి అంటే ఇది పేదల ప్రభుత్వం. ఏ మేరకు పేదల ప్రభుత్వం అని చెప్పేసి అనుకుంటారు? ఇక్కడ నిజంగా మీరు పేదల ప్రభుత్వం అయితే ఖచ్చితంగా అలా చేసి పెట్టాలి కదా. మరి ఆ పేదలే అక్కడ నిలదీస్తూ ఉంటే దానికి సమాధానం ఏం చెప్తారు? చివరికి సమాధానం లేక పోలీసులను పిలిపించి పోలీసుల ద్వారా ఆ మహిళలను లాక్కెళ్ళిపోయారు. అఫ్కోర్స్ అందులో తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు ఉన్నారు. ఏదైనా సరే ప్రభుత్వం అన్న తర్వాత తెలుగుదేశం పార్టీ వస్తుంది, అధికార పార్టీ వాళ్ళు ఉంటారు, ఎవరైనా ఉంటారు. వాళ్ళకి సమాధానం మీ దగ్గర ఉంటే చెప్పాల్సిందే. అంటే సమాధానం లేనంత రీతిలో ఉన్నాయి మీ దగ్గర మీ చేసే పనులు. మరి దీనిని బట్టి ఏమనుకుంటారు? పైగా జోగి రమేష్ గారు అంటే ఎటువంటి వ్యక్తి మనకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన ప్రజలకు ఏ మేరకు ఏం చేశారు అనేది ఎప్పుడైనా సరే మీడియా సమావేశంలో చెప్పారా? ఆయన శాఖకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇంతమంది అప్లికేషన్ పెట్టారు, ఇంతమందికి శాంక్షన్ అయినాయి, ఇదన్నీ చెప్పారా? అవేమి చెప్పరు. కానీ పవన్ కళ్యాణ్ గారినో, చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్ గారినో విమర్శించడానికి, సారీ విమర్శించడం కాదండి, తిట్టడానికే ప్రెస్ మీట్లు పెడతా ఉంటారు. పైగా ఆయన మాట్లాడే విధానం కూడా గమనించారా మీరు? ఒక విధానం అనేది ఉంటుంది, అంటే ఒక గౌరవం, ఇది విమర్శించుకోండి. కానీ ఆయన నువ్వేంట్రా బాబు, అదేంట్రా బాబు, ఇదేంట్రా బాబు, ఇదే ఆయన భాష. ఆయన మంత్రి. పైగా స్వయానా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన వేదిక పైన ఉండంగానే అరే బాబు ఇదేంట్రా నాయన, ఇది ఆయన భాష. ఇది మరి మన ఏపీ క్యాబినెట్లో ఉన్న మంత్రులు వీళ్ళు. మరి దీనిని బట్టి ఏమని అనుకోవాలి? అదే విధానంలో అవతల వాళ్ళు కూడా మాట్లాడితే అదిగో సభ్యత సంస్కారం లేకుండా మాట్లాడుతున్నారు అంటారు. మనం రాష్ట్రానికి సంబంధించిన ఒక శాఖకు సంబంధించి మంత్రి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ మంత్రి. అరే ఒరే తురే అని మాట్లాడుకుంటా ఉంటే ఇక రోడ్ సైడ్ రోమియోకి మంత్రికి ఏం డిఫరెన్స్ ఉంటుంది? ఆ భాషా విధానం ఒక విద్యావంతులు, ఒక మేధావులు, ఒక తెలివిగల వాళ్ళు అసెంబ్లీలోనో క్యాబినెట్లోనో ఉంటారు. కానీ మనకున్న పరిస్థితి ఏంటి అంటే ఒకరు చూస్తేనే ఇంకో రకమైన తిట్లు, ఈయన చూస్తే ఈయనేమో అరే ఒరే అని మాటలు. ఇక దీనిని బట్టి ఆ భాషా ప్రావీణ్యం ఏ విధంగా ఉందో మన క్యాబినెట్లోని మంత్రులు ఎవరైనా సరే, గత ప్రభుత్వ హయాంలో ఉన్న వాళ్ళైనా, ప్రస్తుత ప్రభుత్వ హయాంలో ఉన్నవారైనా, రేపు వచ్చే ప్రభుత్వంలో ఉండే మంత్రులైనా సరే, ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలా. ఆ తెలుగుదేశం పార్టీ, జనసేన, వైసీపీయా కాదు, ఎవరైనా సరే ప్రజాప్రతినిధి అంటే ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం మాట్లాడాలి, ప్రజలకు ఉపయోగపడే రీతిగా ఉండాలి. అలా కాకుండా నువ్వేంట్రా ఆడేంట్రా అని అన్నారనుకోండి, చివరికి ప్రజలందరూ కలిసి మీరెవరు అని చెప్పేసి ప్రక్కన పెట్టేస్తారు.
సో ఇప్పుడు ప్రజలు అక్కడ నిలదీసిన దానికి సమాధానం ఏమైనా ఉందా? లేదు. దానికి సమాధానం ఏంటి అంటే ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు కదా, పాపం వాళ్ళు ఏమి చేయలేరు. అధికారంలో ఏ పార్టీ ఉంటే వాళ్ళు చెప్పినట్టు చేయాల్సింది, లేదంటే ట్రాన్స్ఫర్లు లేదా డిమోషన్లు ఏదైనా జరగచ్చు. సో కాపం పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, బాధ్యతలు ఉంటాయి, తప్పదు, కాంప్రమైజ్ అయి పని చేయాల్సిందే. చివరికి వాళ్ళ యొక్క నిబంధనలు ఉల్లంఘించి కూడా వాళ్ళు చెప్పినట్టుగా చేయవలసి వస్తుంది. సో దీనిని బట్టి ఎట్లా ఉందో రాష్ట్ర పరిస్థితి, రాష్ట్రంలోని పేద ప్రజల పరిస్థితి ముఖ్యంగా. అదేమిటి అంటే పేదల ప్రభుత్వాన్ని మాటల వరకు పరిమితం చేసుకుంటే ఇలాగే ఉంటుంది. సో మరి ఇప్పుడు ఆ penamaluru నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి. ప్రతి మండలంలో కావచ్చు, ఎక్కడెక్కడైతే ఈ యొక్క జగనన్న ఇల్లు అనేది, అసలు గత ప్రభుత్వం నిర్మించిన టిడ్కో ఇల్లు పూర్తి చేసి ఇవ్వడానికి ఎంతకాలం కావాలి? ఇవ్వచ్చు కదా, అది ప్రభుత్వం డబ్బు, తెలుగుదేశం పార్టీ ఫండ్ కాదు అది. మరి అటువంటప్పుడు దానికి కూడా వ్యక్తిగతంగానో పార్టీ పరంగానో ద్వేషం పెట్టుకొని ఈ విధంగా చేస్తే ఇక ప్రజలు ఏమైపోతూ ఉంటారు? ప్రజాధనం దుర్వినియోగ పాలైపోతూ ఉంటుంది. ఐదు సంవత్సరాలు విలువైన సమయం. ఈ సమయంలో వాళ్ళు కాయా కష్టం పడి అద్దెలు కట్టుకుంటూ ఉంటుంటే తక్కువలో తక్కువ వాళ్ళ అద్దెలు ఏమైనా తక్కువ ఉన్నాయా? పోనీ ఎంత చిన్న ఇల్లు తీసుకున్నా మూడు వేలు ఉంటుంది, అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. మూడు సంవత్సరాలకి ఎంత అవుతుందండి? దీన్ని బట్టి ఆలోచించుకోండి, కనీసం రెండు లక్షలు అవుతాయి కదా. మరి రెండు లక్షల డబ్బుని ఎవరు తిన్నట్లు? ఆ పే పేదల సొమ్ము ఎవరికి ఇచ్చినట్లు? అదేమిటి అంటే మీ ఇంటికి మంచి జరిగితే, మీ కుటుంబానికి మంచి జరిగితే అంటారు. ఇదేనా మంచి? సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తున్నారు, వాళ్ళు అక్కడ కడితే ముప్పై ఆరు వేలు అద్దెకి, కరెంటు బిల్లు కాక మళ్ళీ కరెంటు బిల్లు ఉంటుంది, అది ఒక నెలకు నాలుగు వందలు ఐదు వందలు తక్కువలో తక్కువ వేసుకున్నా సరే, మరలా అదొక పన్నెండు వేలు సంవత్సరానికి, మరి ఐదు సంవత్సరాలకి అది ఒక అరవై వేలు. సో దీన్ని బట్టి లెక్కేసుకోండి మీకు ఎంత వస్తుందో, ఎంత పోతుందో, ఎంత కడుతున్నారో. ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు నిర్మించిన ఇళ్ళు ఇవ్వడానికి కూడా ఇప్పటి వరకు పూర్తి చేసి ఇవ్వలేకపోతున్నారు అంటే అదేమిటి అంటే ఆ ఎమ్మెల్యేని అడగండి అని చెప్పేసి ఇదే సమాధానం. సో ఇప్పటికైనా ప్రజలు మీరు అర్థం చేసుకోండి, ఏ నాయకుడైనా సరే నిలదీయండి, ప్రతిపక్షాల వాళ్ళైనా అధికార పక్షంలో వాళ్ళైనా ఎవరైనా సరే మీకు ఏం చేస్తారు ఏంటి హామీలు అవసరమైతే బాండ్ పేపర్ మీద రాపించుకోండి, ఇదిగో ఇది చేసి పెట్టాల్సిందే ఈ సమయంలోపు, అలాగైతేనే మీకు ఓటేస్తాం. ఇలా కలిసికట్టుగా ఉండాలి. మరలా ఇక్కడ కూడా మీలో మీరు పార్టీలు మేము అని కొట్టుకున్నారనుకోండి, ఇక చివరికి అది నాయకులకే అవకాశం, ఇంకా వాళ్ళు ఇష్టమైనట్టు ఆడుకుంటారు, మీ మిమ్మల్ని మీలో మిమ్మల్ని రెచ్చగొడతా ఉంటారు, మీలో యూనిటీ రాకుండా వాళ్ళ ప్రయత్నం. సో ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఏ నాయకుడైనా ఒకటి, పార్టీలు గిట్టీలు మీకు అనవసరం, మీకు కావాల్సింది ఏంటి, ప్రభుత్వం తరపున ఏదైతే మీకు లబ్ధి చేకూర్చాలో అది చెయ్యాలి. సో అందరూ కలిసికట్టుగా ఉండండి, పోరాడండి, ఏ నాయకుడు వచ్చినా సరే అందరిని నిలబెట్టండి, కూర్చోబెట్టండి. ఉదాహరణకి ఇప్పుడు ఇదే penamaluru నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు నిలబడతారు. ఆ ముగ్గురు అభ్యర్థులను ఒకే ప్లాట్ఫామ్ మీద నుంచోబెట్టండి, అందరు కలిసి ఒకసారి రండి, రాపించుకోండి, మీ సమస్యలు ఏంటి, ఎలా తీర్చాలి, ఎప్పుడు తీరుస్తారు, మొత్తం అందరి చేత సంతకాలు పెట్టించేసుకోండి. సచ్చినట్టు ఎవరు గెలిచినా సరే, ఎవరు గెలిచినా మీ ముగ్గురులో ఎవరు గెలిచినా మాకు ఈ పని చేసి పెట్టాల్సిందే అని. అప్పుడు ఏం చేస్తారు, ఎవరో ఒకరు గెలుస్తారుగా.
చేసి పెట్టాలిగా, ఆ ప్రకారంగా చేయండి. ఆ యూనిటీతో ఉండండి. ఆ ఐకమత్యం లేకపోతే మాత్రం ఆ నాయకులు ఎలాగే తప్పించుకుని తిరుగుతూ ఉంటారు. ఇంకెప్పటికీ మీ పరిస్థితి ఇంతే. అందరం ద్రాక్ష పండులాగా ఆ ప్రభుత్వ పథకాలు కానీ ఆ స్కీములు కానీ అవన్నీ అలాగే ఉంటాయి. ఇక ఆ పార్టీకి జై కొట్టిన వాళ్ళకి వస్తామంటే లేదన్న వాడికి లేదు. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఎట్టకేలకు ప్రజల్లో అయితే కొంత చైతన్యం వచ్చింది అన్నట్లుగానే భావించవలసి ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. మరి అది ముందు ముందు ఏ రహ ఏ తరహాలో ఎంత రేంజ్కి పెరుగుద్దో అనేది తెలియాలి అంటే రేపు ఎన్నికల నోటిఫికేషన్ పడిన తర్వాత చూడండి, అప్పుడు ఏ మేరకు ఉంటుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మంత్రి జోగి రమేష్కి చుక్కలు చూపించిన ప్రజలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.